ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 31వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 31. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే అష్షూరు వారికి ఐగుప్తు వారికి తీర్పు. మొదటి 3 వచనాల్లో యూదా వారి యొక్క పాపాన్ని మనం చూస్తాం. మొదటి వచనం చదువుతాను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. యూదావారి పాపం ఏంటంటే పరిశుద్ధ దేవుడైనటువంటి ఆయన్ని వారు లక్ష్య పెడతలేదు. యెహోవా యొద్ద వారు విచారించుట లేదు, విచారింపక ఉన్నారు. ఆపద కష్టం వచ్చినప్పుడు సహాయం నిమిత్తము ఐగుప్తుకు వెళుతున్నారు. గుర్రాలని ఆధారంగా చేసుకుని ఐగుప్తీయుల యొక్క గుర్రాలు బలమైనవని, రథాలు చాలా ఎక్కువగా విస్తారంగా ఉన్నాయని, రౌతులు బలాఢ్యులని వారు వారిని ఆశ్రయిస్తూ ఉన్నారు. దేవుడి కంటే వాళ్ళ బలాఢ్యుల ఎన్నడూ కానే కాదు, ఎన్నడూ కానే కాదు. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన్ని వారు ఆశ్రయించాలి. ఎందుకని? ఆయనే వారిని ఏర్పరచుకున్నాడు. అబ్రహామును ఏర్పాటు చేసుకున్నది మొదలుకొని నేటి వరకు కూడా ఆయనే వారికి సహాయకుడిగా ఉన్నాడు. వారి మధ్యలో ఆయన ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసి ఉన్నాడు.
అలాంటి ఆ దేవుణ్ణి వారు లక్ష్య పెట్టకుండా, కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలో ప్రభువుని అడగకుండా, దేవుని సహాయాన్ని వారు అర్థించకుండా ఐగుప్తు రథాలపై, గుర్రాలపై, రౌతులపై వారు ఆధారపడ్డారు, వారిని ఆశ్రయించారు. అందుకే వాళ్లకు శ్రమ అంటున్నాడు ప్రభు. సొలొమోను కూడా ఐగుప్తులో నుండే గుర్రాలను తెప్పించాడు. మరి రక్షించేది దేవుడా గుర్రాలా? దేవుడే రక్షిస్తాడు, గుర్రాలు కాదు. మరి కొందరు ఏం చేస్తున్నారు? కీర్తనకారుడు అన్నట్టు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదము అంటాడు. 33వ అధ్యాయంలో మనం చూస్తే కీర్తన 33లో 16, 17 వచనాలు చూస్తే, ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. ఏ రాజు కూడా సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడు కూడా అధిక బలము చేత తప్పించుకోలేడు. గుర్రాలు రక్షింపలేవు. ఒకవేళ దానికి విశేషమైన బలమున్నా అది మనుషులను తప్పింపజాలదు. రెండవ వచనం మనం చూస్తే, అయినను ఆయనయు బుద్ధిమంతుడుగా ఉన్నాడు, మాట తప్పక దుష్టుల ఇంటి వారి మీదకి కీడు చేయు వారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును. దుష్టుల ఇంటి వారి మీదను కీడు చేయు వారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును. ఆయన బుద్ధిమంతుడు, ఆయన బుద్ధిమంతుడు, మాట తప్పని వాడు. రక్షిస్తాను అంటే రక్షిస్తాడు, శిక్షిస్తాను అంటే శిక్షిస్తాడు, మాట తప్పడు. ఇక్కడ దుష్టుల ఇంటి వారి మీద, కీడు చేయు వారికి తోడ్పడు వారి మీద ఆయన లేచును అంటున్నాడు. దేవుడు మహాజ్ఞాని, ఆయన నరుడు కాదు, ఆయన అనంత జ్ఞాని అయిన దేవుడు. తప్పు చేసిన వారికి తప్పక కీడు రప్పించగలడు.
మానవుడు దేవుని ఆశ్రయించక తనకు తాడే కీడు చేసుకుంటున్నాడు. ఇంకా మూడో వచనం మనం చూస్తే, ఐగుప్తీయులు మనుష్యులే గాని దేవుడు కారు. ఐగుప్తీయుల గుర్రములు మాంసమయములే గాని ఆత్మ కావు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయం పొందువాడు పడును. వారందరూ కూడి నాశనం అవుతారు. మరి ఐగుప్తీయులు మనుషులే, దేవుడు కాదు. వారి గుర్రాలు మాంసమయములే గాని ఆత్మ కాదు. మరి నరమాత్రులు, మనుష్యులు, మంటివారు దేవుణ్ణి జయించగలరా? దేవుడు తన చేయి చాపి సహాయం చేసేటువంటి ఐగుప్తీయులు, సహాయం పొందేటువంటి యూదావారు, వీరిద్దరిని నశింపచేయగలడు. చూడండి, దేవుడు ఇశ్రాయేలీల వారికి దేవుడుగా ఉండి వారికి ఎన్నో విధాలుగా ఆయన రక్షిస్తూ సహాయం చేస్తూ వచ్చాడు. అసలు వాళ్ళ బ్రతుకుటకు కారణం, వాళ్ళొక జనాంగంగా ఏర్పడుటకు కారణం, వారు రెండు దేశాలుగా విరాజిల్లుటకు కారణం ఎవరు? దేవుడే. దేవుడే. వారిని అంతగా దేవుడు వృద్ధిలోనికి తెస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. దేవుణ్ణి ఆశ్రయించట్లేదు. అసలు ఎంతవరకు వారిని ఆదరించింది ఎవరు? పోషించింది ఎవరు? సంరక్షించింది ఎవరు? దేశాన్ని ఇచ్చింది ఎవరు? యుద్ధాల్లో విజయాన్ని ఇచ్చింది ఎవరు? వారిని ఒక దేశముగాను రాజ్యముగాను స్థాపించింది ఎవరు? సర్వ సమృద్ధి కలిగినటువంటి ప్రదేశాన్ని వారికి ఇచ్చింది ఎవరు? ఈ విషయాలన్నీ మర్చిపోయారు. వారు దేవుణ్ణి ఆశ్రయించాలి. అసలు దేవుణ్ణి ఆశ్రయించకపోవడం, దేవుణ్ణి నమ్ముకోకపోవడం, దేవుని సహాయాన్ని కోరుకోకపోవడం వాళ్ళు చేసిన అవివేకపు పని అనమాట. అది చాలా భయంకరం. అలా చేయకపోవడం అనేది ద్రోహమే అవుతుంది. ఆదామును కూడా దేవుడు సృష్టించి ఆదాము కంటే ముందుగా ఆదాముకే కాదు, ఆదాము సంతతి వారైన మనందరికీ కూడా సర్వ సదుపాయాలు కలగజేశాడు. మరి సర్వ సదుపాయాలు కలగజేసినటువంటి దేవుణ్ణి ఆయన మీద తిరగబడ్డం. చూడండి, నా మీద ఆధారపడి బ్రతుకు అన్నాడు ప్రభు. కానీ ఆదాము చాలా తేలిగ్గా దేవుని మాటను కొట్టివేసి, నీ అవసరం నాకు లేదు, నా అంతటా నేనే బ్రతకగలను, నా అంతటా నేనే జీవించగలను అని, నా అంతటా నేను బ్రతకగలనని దేవుడు వద్దన్న పని చేశాడు బుద్ధిపూర్వకంగా. కాబట్టి ఇది చాలా భయంకరం. మనం దేవుని మీద ఆధారపడాలి. దేవుడే మనకు జీవాన్ని ఇచ్చినవాడు, దేవుడే మనకు సర్వస్వాన్ని ఇచ్చినవాడు. దేవుడు లేకుండా మనం లేము. దేవుడే మన జీవితాలకు మూలాధారం. ఆయనలో జీవిస్తున్నాం, చలిస్తున్నాం, సంచరిస్తున్నాం, బ్రతుకుతున్నాం. మరి ఆయనే వద్దంటే, ఆయనకంటే మనుషులు, లోకం, లేకపోతే మనం సంపాదించుకున్నటువంటి వెండి బంగారు ఐశ్వర్యాలు, సంపదలు, లేకపోతే రథాలు, గుర్రాలు, వాహనాలు, వస్తువులు, ఇవి ఎక్కువంటే ఆయన వద్దనుకుని లోకంలో ఉండేటువంటి దేవతల్ని, దేవుళ్ళని, మనుషుల్ని మనుషులుగా పూజించి దేవుళ్ళుగా పూజించబడుతున్న వారిని ఆశ్రయిస్తే ఆయన కోపం రాదా? అందుకే మూడో వచనంలో అంటున్నాడు ఆయన, నేను చెయ్యి చాశానంటే సహాయం చేసేవాడేమో జోగిపోతాడు, సహాయం పొందేవాడు పడిపోతాడు, వారందరూ కూడి నాశనం అవుతారు అంట. ఇంకా మన భాగంలోకి వస్తే 4-5 వచనాల్లో యూదాకు కాపుదల మనం చూస్తాం. 4-5 వచనాలు, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, తప్పించుటకై గొర్రెల కాపరుల సమూహం కూడిరాగా సింహము కొదమ సింహము వారి శబ్దమునకు భయపడకయు వారి కేకలకు అధైర్యపడకయు తనకు దొరికిన దాని మీద గర్జించినట్లు సైన్యములకు అధిపతి యెహోవా యుద్ధము చేయుటకై సీయోను పర్వతం మీదకిని దాని కొండ మీదకిని దిగివచ్చు. ఇక్కడ గొర్రెల కాపరులు గొర్రెలు మేపుతున్నారు, సమూహంగా కూడి మేపుతున్నారు. సింహం, కొదమ సింహం వచ్చి ఆ గొర్రెల్లో ఒకదాన్ని పట్టుకుంది. పట్టుకుని వాళ్ళు ఎంత కేకలేస్తున్నా సరే, వాళ్ళు ఎన్ని శబ్దాలు చేస్తున్నా సరే భయపడకుండా, అధైర్యపడకుండా తనకు దొరికిన దాన్ని పట్టుకుని వెళ్ళిపోయినట్లుగా శత్రువులందరూ కూడా సమూహంగా కూడి యూదావారి మీదకి వచ్చినప్పుడు దేవుడే కొదమ సింహం వల్ల వాళ్ళ మీద గర్జించి అన్యులైనటువంటి ఆ రాజులతో సైన్యంతో యుద్ధం చేసి తన బిడ్డల పక్షంగా నిలవడానికి ఆయన దిగి వస్తున్నాడు అంట.
కాబట్టి రాబో దినాల్లో కూడా ప్రభు యూదా గోత్రపు కొదమ సింహంగా వస్తాడు. కాబట్టి సింహము నిర్భయమైన పరాక్రమం గల యెహోవాను సూచిస్తూ ఉంది. అంటే సింహం దేవుడు కాదు, సింహంలో ఉండేటువంటి ఆ ధైర్యం, సింహంలో ఉండేటువంటి ఆ పరాక్రమం ప్రభులో ఉంది. తర్వాత 5వ వచనంలో పక్షిని గూర్చి చెబుతున్నాడు. పక్షిరాజు, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును కాపాడును. దానిని కాపాడుచు విడిపించుచు నుండును, దానికి హాని చేయక తప్పించుచు నుండును. ప్రేమగల దేవుణ్ణి ఈ పక్షి సూచిస్తూ ఉంది. ఈ పక్షి ప్రేమగల దేవునికి సాదృశ్యం. ఇశ్రాయేలీలను ఆయన పక్షి తన పిల్లలను ఎలాగైతే కాపాడుతుందో, రెక్కల కింద దాస్తుందో అలాగ కాపాడుతాడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 11వ వచనం మనం చదివితే 32:11, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వారిని నడిపించెను అంట. యెహోవా వారిని నడిపించెను. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును అంటాడు కీర్తనకారుడు 91:4లో. కాబట్టి హాని చేయక తప్పిస్తూ ఉంటాడు. సంహారక దూత చేతిలో ఐగుప్తు దేశంలో ఉండగా సంహారక దూత చేతిలో ఎలాగైతే ఇశ్రాయేలు వారిని తప్పించాడో అలాగ దేవుడు తప్పించేవాడు. ఆ తర్వాత 6, 7 వచనాలు మనం చూస్తే యూదా వారిని పిలుస్తున్నాడు. 6వ వచనంలో, ఇశ్రాయేలీయులారా, మీరు ఎవరి మీద విశేషముగా తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు తిరుగుడి. మీకు మీరు పాపము కలుగజేసుకుని మీ చేతులతో మీరు నిర్మించిన వెండి విగ్రహములను, సువర్ణ విగ్రహములను ఆ దినమున మీలో ప్రతి వాడును పారవేయును. మీరు తిరుగుబాటు చేసినా సరే ఎవరి మీదైతే విశేషంగా తిరుగుబాటు చేశారో ఆయన వైపు తిరగండి. భ్రష్టులైన పిల్లలారా రండి, మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తానంటాడు యిర్మీయా గ్రంథం. ఎవరి మీదైతే విశేషంగా తిరుగుబాటు చేశారో ఆయన వైపుకు తిరగండి అని ప్రభు పిలుస్తున్నాడు. ఈనాడు మానవుడు కూడా దేవుని వైపు తిరగాలి. అసలు దేవుడు ఎవరో తెలియదు, దేవుడు ఒక్కడే అన్న విషయం మన దేశస్తులకు తెలియదు.
ఆయనే యేసుక్రీస్తు అనేటువంటి సత్యం వారికి అర్థం కాలేదు. ఇంకా వారికి అర్థం కాలేదు. అందరి దేవుళ్ళలో ఒక దేవుడు అని అనుకుంటున్నారు తప్ప ఆయనే సర్వ జగత్తును సృష్టించాడని, మానవులైన మనల్ని నిర్మించాడని, మనం ఆయన వలననే బ్రతుకుతున్నామనేటువంటి సత్యం చాలామందికి తెలియదు. మరి తెలుసుకుని ఆయన వైపు తిరగాలి, ఆయన వైపు తిరగాలి. వారు ఏం చేస్తారంట ఆయన వైపు తిరిగినాడు? 7వ వచనంలో, మీకు మీరు పాపము కలుగు చేసుకుని మీ చేతులతో మీరు నిర్మించిన వెండి విగ్రహములను, సువర్ణ విగ్రహములను ఆ దినమున మీలో ప్రతి వాడును పారవేయును. తెస్సలోనికే పట్టణస్థులు విగ్రహాలను విడిచిపెట్టి దేవుని వైపు తిరిగారట. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాల్లో మనం చూస్తాం. అలాగే రాబో దినాల్లో శ్రమల కాలం తీరిపోయిన వెంటనే, 7 ఏండ్ల శ్రమల కాలం తీరిపోయిన తర్వాత ఇశ్రాయేలీయులందరూ యెహోవా వైపు తిరిగి ప్రలాపిస్తారు. ఓటైనటువంటి క్రీస్తులో వారు శుద్ధి చేయబడతారు. అసలు ఇశ్రాయేలీయుల వారి పాపములకు కారణమైంది 2 దూడలు, బంగారు దూడలు చేయించాడు యెరొబాము. ఆ విగ్రహాలను ఆ దినమున వాళ్ళు పారవేస్తారు. ఈనాడు మనలో ఉన్న విగ్రహాలు ఏంటో తెలుసా? నీవు నమ్మిన దేవుని కంటే నీవు దేన్ని ఎక్కువగా ప్రేమిస్తావో అదే విగ్రహం. మనం నమ్మిన దేవుడి కంటే మనం దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తామో అదే విగ్రహం. దాన్ని మీరు తీసివేయాలంటాడు. కొలసి పత్రికలో దాన్ని ఆత్మీయంగా భక్తుడు చెబుతాడు. భూమి మీద ఉన్న మీ అవయవాలు 3:5, కొలసి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి అంటాడు. జారత్వం, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్ష చంపివేయండి అంటున్నాడు. ఇక్కడ లోభత్వం అని కూడా ఉంటుంది, ధనాపేక్ష లోభత్వం అని కూడా ఉంటుంది. దేవుని కంటే ఎక్కువ మన దేన్ని ప్రేమిస్తాం అదే విగ్రహం. ఈ రోజుల్లో ఎక్కువ దేన్ని ప్రేమిస్తాం మనం?
ఈ రోజుల్లో ఎక్కువగా మనం ప్రేమించేది ఇవే. మన అవయవాల్లో ఉన్నటువంటి జారత్వం, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన, వీటిని మనం తీసేసుకోవాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 8, 9 వచనాలు. అష్షూరీయులకు శిక్ష. అష్షూరీయులకు శిక్ష. 8, 9 వచనాలు. నరునిది కాని ఖడ్గము వలన అష్షూరీయులు కూలుదురు, మనుష్యునిది కాని కత్తి పాలగుదురు. ఖడ్గమెదుట నుండి వారు పారిపోవుదురు, వారి పడుచువారు దాసులగుదురు. భీతి చేత వారి ఆశ్రయదుర్గము సమసిపోవును. వారి అధిపతులు ధ్వజమును చూసి భీతి నుండి వెనుక దీయుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సీయోనులో ఆయన అగ్నియు, యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నవి. నరునిది కాని ఖడ్గం వలన అష్షూరీయులు కూలిపోతారు, మనుష్యునిది కాని కత్తి పాలవుతారు, ఖడ్గం ఎదుట నుండి వారు పారిపోతారు. అష్షూరు వారిని మానవుడు కాదు, దేవుడే శిక్షిస్తాడు అని దీని అర్థం. అందుకే యెహోవా దూత ఒక్క రాత్రిలో 1,85,000 మందిని హతము చేశాడు. యూదా వారిపై జాలిపడి దేవుడే వారిని రక్షించాడు. అందుకే 9వ వచనంలో అంటారు, వారి పడుచు వారు దాగుకొంతురు. దేవుడు శత్రువులను కొట్టినప్పుడు వాళ్ళు పారిపోయి దాక్కుంటారు. గిబియోనులో ఒక చెడు కార్యం జరిగింది న్యాయాధిపతుల కాలంలో. ఇశ్రాయేలీయులందరూ ఏకమై 12 గోత్రాల వారు, 11 గోత్రాల వారు ఏకమై గిబియోనుకు వెళ్ళి అక్కడికి కబురు పంపి, రే దుష్టకార్యం జరిగించిన వాళ్ళని మాకు అప్పగించండి అని చెప్పారు. అయితే బెన్యామీనీయులు ఏం చేశారు? యుద్ధానికి దిగారు. కాబట్టి ఆ కాలంలో గొప్ప యుద్ధం జరిగింది. బెన్యామీనీయులు అందరూ సమూలంగా నాశనం చేయబడ్డారు. ఒక్క 600 మంది మాత్రం తప్పించుకుని కొండల్లోకి పారిపోయారు. తన బిడ్డలైనా సరే తప్పు చేస్తే శత్రువుగా మారి వారిని శిక్షిస్తాడు ఆయన. ఆయన కొట్టినప్పుడు వాళ్ళు పారిపోయి దాక్కుంటారు. ఇంకా సీయోనులో ఆయన అగ్ని, యెరూషలేములో ఆయన కొలిమి ఉన్నాయి అంటున్నాడు.
అది శత్రువులను దహించడానికి, అతిక్రమించిన వారిని కాల్చివేయడానికి, శత్రువులకు అగ్నిలో దహిస్తాడు, శత్రువులు దహిస్తాడు. సీయోనులో ఆయన అగ్ని ఉంది, యెరూషలేములో ఆయన కొలిమి ఉంది. మరొక భావం ఏంటంటే, యెరూషలేములో బలిపీఠం ఉంది. బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుతూ ఉండాలి. మన బలులు బలిపీఠం మీద నిత్యము అర్పించబడాలి. ప్రేమ అనే మంట, ప్రార్థన అనే మంట, ఆరాధన అనే మంట నిత్యము మన హృదయాల్లో మండుతూ ఉండాలి, మండుతూ ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.